ఎం.డి.యూ వ్యవస్థల నుండి రేషన్ డీలర్లను కాపాడండి. నెల్లూరు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు సుదర్శన్ రమేష్. నెల్లూరు ఎం.డి.యూ వ్యవస్థ ద్వారా రేషన్ డీలర్లకు తీవ్ర నష్టం జరుగుతుందని, దాని ప్రభావం వలన ఎంతో మంది రేషన్ డీలర్లు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని, అటువంటి వ్యవస్థను వెంటనే రద్దు చేయాలని సోమవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట నెల్లూరు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు సుదర్శన్ రమేష్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
నా పేరు సుదర్శన రమేష్. నేను నెల్లూరు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగాను, అలాగే రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘానికి కోశాధికారిగాను పనిచేస్తున్నాను. ఈరోజు డీలర్ వ్యవస్థ రోడ్డు మీద పడవలసిన పరిస్థితులు వచ్చింది అంటే దానికి కారణం ఎండి వ్యవస్థ అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. 2019లో ఈ ఎండి వ్యవస్థను గత ప్రభుత్వం తీసుకొచ్చి మా మీద గుదిబండలాగా పెట్టడం, వాళ్ళు మమ్మల్ని మినీ ఎంఎల్ఎస్ పాయింట్గా పెట్టి మా దగ్గర నుంచి సరుకులు తీసుకెళ్లి మా సరుకులకి మేము కట్టి డబ్బులు కట్టి మేము తెచ్చినటువంటి డబ్బుల్ని మాకు ఇవ్వకుండా మా సరుకులు అమ్ముకొని వాళ్ళు ఈరోజు బియ్యం వ్యాపారం చేస్తూ కొంతమంది రైస్ మిల్లర్లకి, కొంతమంది రైస్ బ్రోకర్లకి బియ్యం వ్యాపారం చేస్తూ మా నోర్లు కొడుతూ మా పొట్టలు కొడుతూ ఈరోజు మా సోదరుడు ఎం వెంకటాద్రి గారు ఈరోజు ఎండియూల కాడ లక్ష నుంచి పైచిలకు డబ్బులు ఆ ఎండి ఆపేయడమే కాకుండా 50 కట్ల బియ్యం తరుగు వచ్చిందని చెప్పి 50 కట్ల బియ్యం రిటర్న్ స్టాక్ కూడా ఇవ్వకుండా మా ఎండియు మా డీలర్ యొక్క ఎం వెంకటాద్రి గారు మరణానికి కారణమైనటువంటి రంతుల మీద ప్రభుత్వ అధికారులు అయితేనేమి, పోలీసు వారు అయితేనేమి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ డీలర్ వ్యవస్థని ఈరోజు రోడ్డున పడే పరిస్థితి తెచ్చిందంటే ఎండి వ్యవస్థ. ఆ ఎండి వ్యవస్థ వచ్చినప్పుడు వాళ్ళు బండుల్లో బియ్యం అమ్ముకోకుండా మా దగ్గర బియ్యం తీసుకెళ్లి అమ్ముకొని ఆ బియ్యానికి మేము కట్టినటువంటి 1 లక్ష 2 లక్షల రూపాయల కందిపప్పు డబ్బులు అయితేనేమి, చక్కెర డబ్బులు అయితే మాకు అందివ్వడం లేదు. ఈరోజు మేము మానసిక ఒత్తిడికి లోనయ్యి ఈరోజు రోడ్డు పడేము. మా పరిస్థితుల్లో అధికారులు మమ్మల్ని డీడీలు కట్టమని ప్రెజరు, ఒక పక్క వారి ప్రెజరు, మరొక పక్క ఈ ఎండియూలో డబ్బులు సరిగా ఇవ్వకుండా ఇంట్లో భార్య బిడ్డలు వేదనలు, వాళ్ళకి ఇంట్లో జరక అన్నం జరక వాళ్ళు అల్లాడిపోతున్నారు. అల్లో రామచంద్రని అల్లాడేటువంటి ఈ రేషన్ డీలర్ వ్యవస్థని కాపాడాలని చెప్పి మేము అధికారులను కోరుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఎండి వ్యవస్థని తక్షణమే ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి తొలగించాలి. డీలరు చనిపోవడానికి కారణమైనటువంటి ఎండి వ్యవస్థని తొలగించాలని చెప్పి నేను జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను. రేపు మేము ఇదే విషయాన్ని మాకు అధికారులు కానీ న్యాయం చేయకపోతే మేము తక్షణమే వేరే కార్యాచరణ తీసుకొని ఈ కార్యాచరణతో ముందుకు పోతూ, అలాగే ఈ విషయాన్ని ఇంతటితో ఆపకుండా మా రాష్ట్ర అధ్యక్షులతో తెలియజేసి మేము రాష్ట్ర కమిషనర్ గారికి, అలాగే సివిల్ సప్లై మంత్రి గారికి, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.